హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary, MD Unani. నేను 30 ఇయర్స్ నుంచి అంగస్తంభన సమస్య, మగవాళ్లలో అంగస్తంభన సమస్య చూస్తానండి. సంతానం లేని సమస్య, అంగం సైజ్ పాడైపోయిన, ప్రీకమ్ సమస్య, night fall, excess night fall, spermaturia, ఇవన్నిటికి చూస్తానండి నేను. ఇవాళ టాపిక్ వచ్చేసి ఓరల్ సెక్స్. ఈ మధ్య కాలంలో ఈ బూతు సినిమాల ప్రభావం వల్ల, సోషల్ మీడియా ప్రభావం అనుకోండి, ఈ మధ్య కాలంలో చాలామంది ఎనల్ సెక్స్ చేయటం, హోమోసెక్స్ చేయటం, ఓరల్ సెక్స్ అంటే అంగం నోట్లో ఇచ్చి ఇట్లాంటి, అంటే నోట్లో ఇవ్వటం అంగం, ఇది బాగుండదు, మనకి చెప్పుకోవడానికి బాగాలేదు. ఈ కల్చర్ మన దగ్గర డెవలప్ అవుతుంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఓరల్ సెక్స్ వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా సార్ అంటే, దీనికి సమాధానం ఏంటంటే, దేవుడు అంగానికి చాలా సున్నితంగా, సెన్సిటివ్గా సృష్టించాడబ్బా. ఈ అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు. యోనిలో దీనికి కావాల్సిన అన్ని సమకూర్చాడు దేవుడు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది, అట్మాస్ఫియర్ బాగుంటుంది, మెత్త సాఫ్ట్ మజిల్స్ ఉంటాయి, లూబ్రికెంట్స్ రసాలు ఊడుతుంటాయి, లూబ్రికెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నోట్లో అన్నీ ఉండవు కదా. నోట్లో మన సలైవా ఉంటుంది, ఉమ్ము. నోట్లో వచ్చే నీళ్లు సలైవా అనేది అరిగించడానికి కరిగించడానికి అమ్మ. అక్కడ తీసుకెళ్ళి అంగం పెడితే నోట్లో ఆ సలైవా ప్రభావం అంగం మీద పడేసి అంగం చాలా సెన్సిటివ్గా మారడం, అంగం సైజు ముందు షేపు అంతా పాడైపోవడం, దాని సెన్సేషన్ పాడైపోవడం. ఈ మధ్యకాలంలో చాలా కేసులు చూస్తున్నాం మనం. దేవుడు ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ఏం కాదు, దానికి భిన్నంగా వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా రివెంజ్ తీసుకుంటుందండి. కాబట్టి ఓరల్ సెక్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. అంగం సెన్సేషన్ పెరగవచ్చు, అతిగా మారొచ్చు, అంగం కొన్ని సందర్భాల్లో ముద్దపడి అంటే ఆ నమ్నెస్ వచ్చేస్తుంది. మీకు ఇక్కడ యోనిలో పెట్టినా కూడా మీకు తెలియకపోవచ్చు. ఇట్లాంటి కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఈ మధ్య కాలంలో ఓరల్ సెక్స్ చేసేటప్పుడు అంగం నోట్లో పెడితే కొరికేసాడు ఒక బాయ్, ఇంకో బాయ్ అంటే గే. ఈ మధ్య కాలంలో సెప్టిక్ అయిన కేసు కూడా ఈ మధ్య చూశాను నేను. అందుకోసమే ఓరల్ సెక్స్ అనేది సేఫ్టీ కాదు. ఒకవేళ మీకు అలవాటు ఉంటే సెక్స్ మానేసేయండి, ఓరల్ సెక్స్. ఒకవేళ ఓరల్ సెక్స్ చేస్తే మీకు అంగంలో సెన్సిటివ్ పెరిగిపోవటం, అక్కడ నమ్నెస్ పెరిగిపోవటం, అట్లాంటి ఏమైనా సమస్యలు వచ్చినాయి అనుకోండి, మాకు సంప్రదించండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఓరల్ సెక్స్ వల్ల పాడైన అంగం ఆకారము, సెన్సేషన్ అన్నీ మళ్ళీ ఈ ట్రీట్మెంట్ తీసుకుని ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పుడు మన సెలవు. Doctor Askari, MD Unani.